భార్య నుండి తనకు, తన తల్లిదండ్రులను రక్షించాలంటూ ఓ భర్త పోలీసులను వేడుకున్నాడు. పెళ్లైనప్పటి నుంచి మానసికంగా, శారీరకంగా హింసిస్తున్నాడని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు. ఆల్వాల్ పిఎస్లో ఒంటిపై భార్య చేసిన గాయాలను చూపిస్తూ మీడియాతో తన గోడును చెప్పుకున్నాడు. ఏపీ రాజోలుకు చెందిన టెమ్ముజియన్కు అమలాపురం వాసి లక్ష్మీ గౌతమితో 7 ఏళ్ల క్రితం పెళ్లి జరిగింది. మల్లారెడ్డి కాలేజీలో ఇంగ్లీషు ప్రొఫెసర్ చేస్తున్న టెమ్ముజియన్ భార్యతో కలిసి ఆల్వాల్లో ఉంటున్నాడు. వీరికి 5 ఏళ్ల కుమారుడు కూడా ఉన్నాడు. అయితే పెళ్లైనప్పటి నుండి అకారకంగా హింసిస్తోందని వాపోయాడు. పలుమార్లు పెద్దవాళ్ల సమక్షంలో మాట్లాడిన ఆమె తీరు మారలేదన్నారు. ఇటీవల తనను చంపేందుకు కత్తితో దాడి చేసినట్టు తెలిపాడు. నిన్నటి నుండి ఇంటికి కూడా వెళ్లలేదని, ఒకవేళ వెళ్తే మళ్ళీ దాడి చేస్తుందని బోరుమన్నాడు. పోలీసులు తన భార్యపై కేసు నమోదు చేసి రక్షణ కల్పించాలని బాధిత భర్త వేడుకుంటున్నాడు.
అప్పటికి మేము నార్మల్ డిస్కషన్స్ మాత్రమే వచ్చేసా.
అంటే కత్తులతో దాడి చేశారని చెప్తున్నారు.
అదంతా ఫేక్ అండి, అదంతా అబద్ధం. అదంతా ఆయన చేసుకున్నారు.
అంటే ఘాట్లు ఉన్నాయి కదా.
అది 100% ఆయన చేసుకున్నది. 100% చెప్తున్నా, నేను అది చేయలేదు ఫర్ షూర్గా. అది నేను చేశానంటే నిరూపించుకోమని. కొడుకుని దూరం చేస్తున్నానని నేను అంటున్నారా? ఓకే, అది నేను ఉన్న ప్రూఫ్స్ నేను చెప్తాను, నేను మీకు తప్పకుండా నేను అన్ని ప్రూఫ్స్ ఇస్తాను.
వాడు
ఎందుకంటే నేను చాలాసార్లు మా హస్బెండ్కి చెప్పాను, ఎందుకు ఎన్ని దూరం పెడతారు, కలపరా మీ అమ్మ వాళ్ళ, నేను ఎందుకు నా మీద కోపం ఉంటే నన్ను దూరం పెట్టండి, నా బిడ్డను ఎందుకు దూరం పెడుతున్నారు, ఇవన్నీ నేను అడిగాను. ఆయన ఏమన్నారంటే వాళ్ళు కలవడానికి ఇష్టం లేదు అని అన్నారు. సో అది నా ఫాల్ట్ కాదు, అది వాళ్ళ ఫాల్ట్. ఇంకోటి ఏంటంటే నాకు తెలియకుండా మా బాబుని తీసుకెళ్ళి వాళ్ళ పేరెంట్స్కి చూపించారు, వాళ్ళ అత్తగారికి, మా అత్తగారికి, మా మామయ్య గారికి. చూడొచ్చండి, ప్రాబ్లం లేదు, కానీ స్కూల్ టైమింగ్స్లో తీసుకెళ్ళకూడదు కదా. నన్ను అంటారు నువ్వు స్కూల్ ఎందుకు పంపించట్లేదు అది ఇది అని.
అంటే చిన్న అబ్బాయి యూకేజీ కదా, ఇబ్బంది ఏముండదు కదా.
కరెక్టే అండి. నన్ను ఇప్పుడు నేను ఏమైనా సపోజ్ వాడికి హెల్త్ ఇష్యూ వచ్చి నేను మాన్పించాను అనుకోండి, నువ్వు స్కూల్కి పంపించట్లేదు, 20,000 కట్టాను, 30,000 కట్టాను, ఎందుకు పంపించట్లేదు అంటారు హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు. అలాంటిది పని కట్టుకున్న పేరెంట్స్ తీసుకెళ్ళడానికి ఆ రోజు స్కూల్ మాన్పించేసి తీసుకెళ్ళారు. అది యాక్చువల్గా ఆయనకు చేసిన కంప్లైంట్స్ అని నేను చేయాలి, ఆ రిటర్న్లో ఆయన చేశారు. నేను అన్ని ప్రూఫ్స్ అన్ని ఆధారాలతో సహా నేను ఎఫ్ఐఆర్ ఇచ్చేసాను నా దగ్గర.
టార్చర్.